TV7 news కి స్వాగతం.
ఆదోనిలో సాగుతున్న బియ్యం స్మగ్లింగ్ వ్యవహారంపై ప్రభుత్వం దృష్టి సారిస్తుందా? ఆదోని పట్టణంలో సాగుతున్న బియ్యం ప్రభుత్వ రేషన్ బియ్యం స్మగ్లింగ్ చేస్తున్న దుండగులను కఠినంగా శిక్షించాలని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి కార్యదర్శి ఏ నూరా అహ్మద్ మాట్లాడుతూ, ప్రభుత్వ రేషన్ బియ్యం స్మగ్లింగ్ చేస్తున్న దుండగులను కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా ఈ వ్యవహారం వెనుక ఉండి నడిపిస్తున్న అభియోగం ఎదుర్కొంటున్న ఒక సీఐపై కూడా ప్రభుత్వం విచారణ జరిపి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరపున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. తాను నీతి నిజాయితీగా పరిపాలిస్తానని, అవినీతిని సహించానని ప్రగల్భాలు పలికే ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు తన చుట్టుపక్కల స్మగ్లర్లు ఉన్నా గుర్తించలేని దుస్థితిలో ఉన్నారా, లేక అన్ని ఎమ్మెల్యే గారికి తెలిసే జరుగుతున్నాయా అనే ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పాలి. సదరు బియ్యం స్మగ్లర్లు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారి అనుచరులని న్యూస్ పేపర్లలో రావడంపై ఎమ్మెల్యే గారు స్పందించాలి. అదేవిధంగా స్మగ్లర్లను కఠినంగా శిక్షించే విధంగా కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ మొత్తం వ్యవహారంపై స్మగ్లింగ్ మరియు స్మగ్లింగ్ లో సిఐ ప్రమేయంపై రాయలసీమ రేంజ్ ఐజీ గారికి మరియు కర్నూలు జిల్లా ఎస్పీ గారికి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరపున ఫిర్యాదు చేయడమైనది. పేదలకు ఉచితంగా అందవలసిన ప్రభుత్వ ఉచిత బియ్యంను కొందరు రేషన్ మాఫియా స్మగ్లర్లు రాజకీయ అండతో రేషన్ బియ్యాన్ని రాష్ట్ర సరిహద్దులు దాటించి వేరే రాష్ట్రాలలో అమ్ముకుంటూ కోట్ల రూపాయలు గడిస్తున్నారు. ఆదోనిలో సాగుతున్న బియ్యం స్మగ్లింగ్ వ్యవహారంపై ప్రభుత్వం దృష్టి సారించి స్మగ్లర్లను అణిచివేయాలని, స్మగ్లర్లకు సహకరించే అధికారులకు వ్యవహారంపై ప్రభుత్వం దృష్టి సారించి స్మగ్లర్లను అణిచివేయాలని, స్మగ్లర్లకు సహకరించే అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని మైనారిటీ హక్కుల పర్యవేక్షణ సమితి ఏను రెహ్మద్ ఎద్దేవా చేసి మాట్లాడారు.